ప్రభునందు ప్రియమైన నా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభునామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అలాగే వంశీ అన్నయ్య గారికి, జేమ్స్ అన్నయ్య గారికి, జాన్ పాల్ అన్నయ్య గారికి, ఇంకా ఉన్న తమ్ముళ్లకు నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు అనేక బోధలు లోకంలోనికి వచ్చేసినాయి అండి. యేసుక్రీస్తు ప్రభువు పుట్టలేదని, యెహోవాలు ముగ్గురని, తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు ఒక్కడే అని, అలాగనే యేసుక్రీస్తు ప్రభువు మనకి సహోదరుడు కాడని, ఇలా ఎన్నో విపరీతమైన బోధలు సమాజంలో సమాజంలోనికి వచ్చేసినాయండి. ఎందుకు అంటే వాక్య అవగాహన లేక. దేవుడు అద్భుతమైన బైబిల్ని ఇచ్చాడు, దివారాత్రులు దాన్ని చదవండి అన్నాడు, దాన్ని పరిశీలించండి అన్నాడు. అలాగు చేయక మనుషులు పైపైనే చూసి వారి ఇష్టానుసారంగా బోధిస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభు పుట్టలేదని బైబిల్ చెప్పిందండి. బైబిల్ ఏం చెబుతుంది చూడండి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యముల్లో ప్రథమమైనదానిగా యెహోవా నన్ను కలుగజేసెను. ఇక్కడ ఎవరు చెబుతున్నారు నన్ను కలుగజేశానని? ఎనిమిది మొదట్లో చూడండి, జ్ఞానము ఘోషించుచున్నది. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానము ఘోషించుచున్నది అని చెప్తున్నాడు. అంటే జ్ఞానం మాట్లాడుతుంది. ఏంటి జ్ఞానం అంటే? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనము. క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని? ఇరవై రెండు, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుంచి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహములు లేనప్పుడు, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. జ్ఞానమై ఉన్న యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడండి. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
అన్నాడంటే భూమి పుట్టక ముందే నేను పుట్టాను అంటున్నాడండి. ఇరవై ఏడు, ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుంటిని. నేను పుట్టాను, పుట్టిన నేను అక్కడున్నాను అంటున్నాడు. ఎక్కడున్నాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటే అంటున్నాడండి. అంటే ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, దేవుడై ఉండెను. ఎవరు వాక్యమై ఉన్న దేవుడు ఎవరో చెబుతున్నాడు. పద్నాలుగులో చెబుతున్నాడు అండి. ఏమంటున్నాడు? ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఎవరండి మన మధ్య నివసించడం? ఎవరండి కృపాసత్య సంపూర్ణుడుగా? యేసుక్రీస్తు ప్రభు. వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువు దేవుడై ఉండి తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నాడు. ఈయన ఎవరికన్నారు చెబుతున్నాడండి. కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము ఏడవ వచనం. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. ఏం చెప్తున్నాడండి? నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అని తండ్రి అయిన దేవుడు నాకు ఈలాగు సెలవిచ్చెను. అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువును కన్నాడండి? అవునండి, కన్నాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు గురించేనా? యేసుక్రీస్తు ప్రభు గురించేనండి. అదే ఆ పౌలు గారు చెప్తున్నారు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను. యేసుక్రీస్తు ప్రభువును మహిమపరిచిన వారు ఎవరండి? తండ్రి అయిన దేవుడు. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అంటే అబ్బే కనలేదు, తండ్రి ఈయన ఒకటే, కనలేదు అని చెప్తున్నారండి. కనలేదు ఇంత పర్టికులర్గా ఉంది కదండి. ఇంత పర్టికులర్గా వాక్యము నేను నేడు నిన్ను కని ఉన్నాను అని తండ్రే నాతో చెప్పాడు, యెహోవా నాతో చెప్పాడు, యెహోవా నాకు ఇలాగూ ఆజ్ఞాపించాడు అని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నాడు. అదే పౌలు గారు ప్రస్తావించారు హెబ్రీ పత్రిక ఐదు ఐదులోను. ఇంత పర్టికులర్గా వాక్యం ఉంటే కన్నవాడు కాదు, పుట్టినవాడు కాదు అంటారేంటన్నా మీరు? మీ బోధలు చాలా విచిత్రంగా ఉన్నాయండి. మరలా మేము వాక్యానుసారంగా బోధించలేదని మమ్మల్ని అంటున్నారు. ఇక తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఒక్కడే అని మీరు చెప్తున్నారు. అంటే ముగ్గురు ముగ్గురుగా లేరు, ముగ్గురు ఒక్కటే, ముగ్గురు ఒక్కటే. అంటే మీరు చెప్పే బాధ ఎలా ఉందంటే, యెహోవాయే యేసుక్రీస్తు ప్రభువుగా వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభువే పరిశుద్ధాత్మగా వచ్చాడు, ఇలా ముగ్గురు ఒక్కడే అని మీరు చెబుతున్నారు. అదేంటి, అదేం బోధ? ముగ్గురు ముగ్గురుగా లేరా? తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఉన్న వీళ్ళని ముగ్గురు కాదు ఒక్కడే అన్నారు. అంటే త్రిప త్రిపాత్రాభినయం ధరించాడా? ఏదో దానవీరశూరకర్ణలోను ఒక ఆయనే నాలుగు పాత్రలు వేస్తాడు, అలాగే ఈయన యేసుక్రీ యెహోవా దేవుడు మూడు పాత్రలు ధరించాడు ఏంటి? అదేంటండి? మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. యేసుక్రీస్తు ప్రభువు యొర్దాను నదిలో యోహాను గారి దగ్గరికి బాప్తిసం తీసుకుంటా వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన చెబుతున్నాడండి. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డుకునకు వచ్చాడు. ఒడ్డుకు వచ్చింది ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇదిగో ఆకాశము తెరవబడెను. యేసుక్రీస్తు ప్రభు ఒడ్డుకు వచ్చిన తర్వాత ఇదిగో ఆకాశం తెరవబడును, ఆకాశం తెరవబడిందంటండి. దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు మనకు కనిపిస్తున్నాడు. పావురం వలె పరిశుద్ధాత్ముడు ఈయన మీదకి వచ్చాడు, పరిశుద్ధాత్ముడు కనిపిస్తున్నాడు. అలాగే ఆకాశం నుండి ఒక శబ్దం వస్తుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. అంటే ఆకాశంలో ఉంది ఎవరు? తండ్రి అయిన దేవుడు. బాప్తిసం తీసుకుని ఒడ్డుకొచ్చింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు. పావురం వల్లే ఈయన మీదకు వచ్చింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఇక్కడ పర్టికులర్గా ముగ్గురు ముగ్గురుగా కనపడుతుంటే కాదు కాదు, యెహోవా దేవుడే యేసుక్రీస్తు ప్రభుగా వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభువే పరిశుద్ధాత్ముడుగా వచ్చాడు, వీళ్ళ ముగ్గురు ఒక్కడే అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? దేవుని వాక్యం ఎంత పర్టికులర్గా ఉంటేనే. మరొక మాట చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారులో చెబుతున్నాడు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని నేను ఆదరించాను, ఇదిగో నేను సిలువకు అప్పగింపబడతాను, మూడో రోజున మృత్యుంజయుడై నేను లేచిపోతాను, నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని ఆదరించాను, ఇక మీకు ఆదరణ లేదని అనుకోకండి, నేను వెళతాను, వెళ్ళిన తర్వాత ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని మీ మీ దగ్గరికి నేను పంపిస్తాను అని చెప్తున్నాడు అండి.
ఎవరు గొప్పవారు? తండ్రా కుమారుడా? ఎవరు గొప్పవారు చెప్తున్నాడు అండి, ఈయనే చెప్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఉందండి ఇది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఎనిమిదిలో చెప్తున్నాడు చూడండి. ఏమంటున్నాడు ఆయన? యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా చెప్తున్నాడు అండి, నేను వెళ్ళి మీ వద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటారు కదా. తండ్రి నాకంటే గొప్పవాడు, తండ్రి నాకంటే గొప్పవాడు. ఎందుకు గొప్పవాడంటే ఆయన తండ్రి, ఆయన కన్నవాడు, యేసుక్రీస్తు ప్రభువుని కన్నవాడు తండ్రి. తండ్రే కదండి గొప్పవాడు. ఎవరు చెబుతున్నారు? యేసుక్రీస్తు ప్రభు స్థానం తగ్గించేస్తున్నారు, యేసు ప్రభువుని చిన్నదేవుడిగా చూస్తున్నారు, యేసుక్రీస్తు ప్రభువుని చిన్నదేవుడిగా చూస్తున్నారు, ఆయన తగ్గించేస్తున్నారు అని మీరు మమ్మల్ని అంటున్నారు. మేము తగ్గించడం ఏంటండి? మేము ఎలా తగ్గిస్తాం? ఆయన ఆయనే, తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే. ఆ కుమారుడు ఏం చెబుతున్నాడు? తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషించురు సంతోషిస్తారు. ఎందుకంటే గొప్పవాడి దగ్గరికి వెళ్తున్నాడు, పరలోకానికి వెళ్తున్నాడు, తండ్రి దగ్గర ఉండడానికి వెళుతున్నాడు. మరి గొప్ప కదండి అది. తండ్రి అంటే మాటలా? గొప్పవాడు కదండి. ఆయనే చెబుతున్నాడు, ఇది మేమేం చెప్పట్లేదండి. ఆయన ఏం చెబుతున్నాడు? తండ్రి ఉన్నాడు, నేను ఆయనకు పుట్టాను, నేను ఆయన కుమారుణ్ణి, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి పరలోకములో ఉన్నాడు, తండ్రి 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 అని పరితపించిపోయేవాడండి భూమి మీద ఉన్నప్పుడు. తండ్రి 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 అని. మరి తండ్రి లేదంటున్నారండి. అంటే తండ్రి లేకుండానే తండ్రి ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నాడంటే మీరేం చేస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువుని అబద్ధికుడిగా చేస్తున్నారు. మీరు మీరు చేసేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి ఉన్నాడు అంటే మీరు లేరు అంటున్నారంటే వాక్య వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడేది ఎవరండి? మీరు కదా. వాక్య విరుద్ధంగా మాట్లాడేది మీరు కదా. తండ్రి ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభువే చెబితే యేసుక్రీస్తు ప్రభు మాటను పక్కన పెట్టేస్తున్నారంటే అసలు మిమ్మల్ని ఏమనాలి? ఏమనుకోవాలి మిమ్మల్ని? అసలు మీ బోధన ఏమనుకోవాలి? సరైన బోధన ఇది. ప్రభువే చెబుతున్నాడు కదా, నా తండ్రి ఉన్నాడు, ఆయన పరలోకమందు ఉన్నాడు, నేను ఆయన కుమారుణ్ణి, ఆయన పంపగా నేను వచ్చాను అని చెప్తున్నాడు కదండి. ఇంత పర్టికులర్ బైబిల్ ఇస్తుంటే ఆయన పుట్టలేదు, ఆయన పుట్టలేదు అని మీరు చెబుతారేంటి? ప్రజలు ఎందుకు ఇలా కన్ఫ్యూజన్ చేస్తున్నారు? మరొక మాట చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిది ఆరు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలను బడిన వారు ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. యేసుక్రీస్తు ప్రభువుని పట్టుకెళ్ళి తండ్రిలో కలిపేస్తున్నారేంటి? ఈయన ఏమంటున్నాడు ఇక్కడ? మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి.
మనమంతా కుమారులం. ఆయన ఒక్కడే దేవుడై ఉన్నాడు. ఆయన తండ్రి. ఎవరికి తండ్రి? యేసుక్రీస్తు ప్రభుకు తండ్రి. ఎవరికి తండ్రి? మనకి తండ్రే. ద్వితీయోపదేశకాండం పద్నాలుగు అధ్యాయం ఒకటిలో ఉంది కదండి, మీరు యెహోవాకు బిడ్డలు. యేసుక్రీస్తు ప్రభు ఇస్తున్న స్టేట్మెంట్ చూడండి. నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము. బా ఏం చెప్తున్నారు చూడండి. నా నేను ఒక్కని కాదు, మీరు ఒక్కడొక్కడు అంటున్నారేంటి? నేను ఒక్కని కాదు అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారండి? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే చెబుతున్న మాట. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే చెబుతున్న మాట అండి. ఏమంటున్నారు ఈయన? నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడిని కాదు, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము. ఇద్దరుగా కనిపిస్తున్నారా? యోహాను బాప్తిసం ఇచ్చిన కాడ ముగ్గురు కనిపించారా? ఇక్కడే ఉన్నాడు. సాక్షాత్తు ప్రభువే చెబుతున్నాడండి, మేం చెప్పింది కాదు, నేను చెప్పింది కాదండి, ఇది ఇది బైబిల్లో ఉంది. నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము. నేను ఉన్నాను, నన్ను పంపిన తండ్రి ఉన్నాడు. చూసారండి అసలు ఎంత పర్టికులర్గా ఇస్తుందో బైబిల్, ఎంత పర్టికులర్గా చెబుతున్నాడు అండి ప్రభు. నేను ఉన్నాను, నా తండ్రి ఉన్నాడండి, మీరేంటి ఇద్దరు ఒకటే అని వీళ్ళిద్దరిని కలిపేసి వీళ్ళిద్దరూ పరిశుద్ధాత్ముడు, వీళ్ళ ముగ్గురు ఒక్కడే అన్నారేంటి? అదేంటి? అదేం బోధము మీరు బోధించే బోధ అదేంటి అన్నయ్యలో అలా బోధిస్తున్నారండి? ఇక్కడ ప్రభువే చెబుతున్నాడు కదా, నేనున్నాను, నన్ను పంపిన తండ్రి ఉన్నాడు అని. మీరు ఇద్దరిని ఎందుకు నమ్మలేకపోతున్నారు? ఆయనే చెప్తున్నాడు కదా, ప్రభు మాటను ఎందుకు ధిక్కరిస్తున్నారు? మళ్ళీ మేము మమ్మల్ని ధిక్కరిస్తున్నారు అంటున్నారండి మీరు. మేమెందుకు ధిక్కరిస్తున్నాం? ఉన్నది ఉన్నట్టుగా దీని భావాన్ని చెబుతున్నాం, ఉన్నది ఉన్నట్టుగా విస్తపరుస్తున్నాం. కుమారుడికి ఒప్పుకో ఒప్పుకోకపోతే ఏం జరుగుతుందో చెప్తున్నాడు చూడండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను వచనం. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో, ఎవడు ఒప్పుకొనునో, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. అంటే దేవుని కుమారుడు దేవునికి పుట్టాడని ఎవరు ఒప్పుకున్నారు? ఇదిగో BOUI మేము ఒప్పుకుంటున్నాం. మీరు దేవునికి పుట్టలేదు, దేవుని కుమారుడు కాదు, పుట్టినవాడు కాడు, కుమారుడని మీరు ఒప్పుకుంటలేదు. ఒప్పుకోకపోతే ఏం జరుగుతుంది అంటున్నాడు చెప్ప చూడండి. ఎవడు ఒప్పుకొనడో వానిలో దేవుడు నిలిచి ఉండడు. ఇప్పుడు చెప్పండి, దేవుని యందు ఉన్న వాళ్ళు ఎవరు? యేసు దేవుని కుమారుడు అని ఒప్పుకున్నవాడే దేవుని యందు ఉన్నవాడు, వానిలో దేవుడు నిలిచి ఉంటాడు, వారే దేవుని యందు ఉన్నవారు. ఇప్పుడు ఎవరండి దేవుని యందు నిలిచి ఉన్నవారు? మళ్ళీ BOUI తప్పు చెప్పేస్తున్నారా?
ఆ జాన్పాల్ గారు అన్నారు, వాళ్ళు దాక్కుంటారు, తొడలు కొట్టేస్తారు అన్నారు. జబ్బ చరిసి తొడగొట్టి మీసం మెలేసి మెలేసి రండిరా అని పిలుస్తున్నారు మా డైరెక్టర్ గారు పిడి సుందరరావు గారు. హడిలిపోతున్నారు జనం, రావట్లేదు. రోషము కలిగి వాక్యాన్ని బోధిస్తుంటే, పౌరుషం కలిగి వాక్యాన్ని బోధిస్తుంటే, తండ్రిని క్రీస్తుని ఉన్నతంగా లోకంలోనికి సర్వలోకానికి తీసుకువెళుతుంటే, సర్వసృష్టికి సువార్తను ప్రకటించి అనేక మంది వేల మందిని రక్షిస్తుంటే, అగ్నిలోండి లాగినట్టుగా రక్షిస్తుంటే BOUI మీద అపనిందలు వేస్తున్నారు మీరు. అసలు BOUI కార్యక్రమాలు మీకు తెలుసా? ఎంత సేవ చేస్తున్నారు, రోగులను ఎలా చూస్తున్నారు, మందులు ఎలా ఇస్తున్నారు, రక్తదానాలు ఎలా చేస్తున్నారు, ఆహార పదార్థాలు ఎలా పంచిపెడుతున్నారు, దుప్పట్లు ఎలా పంచిపెడుతున్నారు, పేదవారికి ఇల్లు ఎలా కడుతున్నారు, సేవ చేసే పేదవారికి ఎంత సహాయం చేస్తున్నారో మీకేం తెలుసా? అసలని ఏమీ తెలీదు. మీ ఇష్టానుసారంగా మాట్లాడేస్తున్నారు అంతే. పౌలు గారు ఇస్తున్నారు చూడండి స్టేట్మెంట్ ఏమని ఇస్తున్నారు. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం, వెంటనే సమాజ మందిరముల్లో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. ఎవరు? పౌలు గారు. పౌలు గారు యేసే దేవుని కుమారుడు అని ప్రకటిస్తుంటే మీరు ప్రకటించట్లేక ప్రకటించే వారిని తప్పుడు బోధని అంటున్నారు మీరు. మీరు ప్రకటించట్లేదు ఎలాగనో యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని. మేం ప్రకటిస్తున్నాం. అది పౌలు గారు చెప్పింది, అది తండ్రి అయిన దేవుడు చెప్పింది, అది అపోస్తలులు చెప్పింది. ఆ బోధ మేము చెబుతున్నామండి. మీరు చెప్పకపోక ఉన్నదున్నట్టుగా నిజం చెబుతున్నా మమ్మల్ని మీరు దొంగ బోధకులు అన్నారు. ఇప్పుడు యోహాను గారు చెబుతున్నారు చూడండి, యోహాను సువార్త ఒకటి ముప్పై నాలుగు, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చి తిననెను. ఈయనే దేవుని కుమారుడని అంటే యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తున్నారండి ఆయన యోహాను గారు. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చి తిననెను అంటే యోహాను గారు చెప్పిన నమ్మరా మీరు? పౌలు గారు చెప్పిన నమ్మరా మీరు? సాక్షాత్తు ప్రభువే చెప్పిన నమ్మరా మీరు? ఇక ఇంకొక ఆయన అన్నారు జేమ్స్ గారు, సంబంధాలు కలిపేసుకుంటున్నారు ప్రభుతోని. ఒకడొచ్చేమో అన్నయ్య అంటున్నాడు, ఇంకొకడు వచ్చేమో మామయ్య అంటాడు అంటున్నారు. ఏంటని అలా చెప్తున్నారండి మీరు? అదేనా మేము మాట్లాడే విధానం? అలా మాట్లాడుతున్నారేంటి అన్నయ్య గారు? ఇంకొకడు వచ్చి మామయ్య అంటాడా, ఇంకొకడు వచ్చి ఇంకేమంటాడు బామర్ది అంటాడా? ఏంటండి మీరు మాట్లాడే మాటలు? అన్నయ్య జేమ్స్ గారు ఏం మాట్లాడుతున్నారు? ఎలా మాట్లాడుతున్నారు మీరు? హేళన చేస్తున్నారు మీరు, హేళనగా మాట్లాడుతున్నారు. తప్పు కదండి అది.
వాక్యాన్ని వక్రీకరించేస్తున్నారు. ప్రభు ఏమంటున్నాడు చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు. సందర్భం, యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత అక్కడ మగ్దలేనే మరియతో చెబుతున్నాడు ప్రభు. ఏమన్నాడు? యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు అని ఆయన ఒకటి చెప్తున్నారు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, అమ్మా నా సహోదరులు ఉన్నారు కదా, నా సహోదరులు శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు. ఏమంటున్నాడండి? నా తండ్రి పరలోకమందున్నాడు, ఆయన యెహోవా, ఆయన దేవుడు, మీ తండ్రి కూడా ఆయనే, ఆయన నా దేవుడు. ఎవరు చెప్తున్నారంటే నా దేవుడు తండ్రి అని? నా దేవుడు తండ్రి అని ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభు అండి. నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పు అన్నాడండి. కనుక మీరు నాకు సహోదరులు, నా సహోదరుల దగ్గరికి వెళ్ళి అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువే తమ్ముళ్ళు అని సంబోధిస్తే మీరేంటి అన్నయ్య గారు, జేమ్స్ గారు బాధపడిపోతున్నారు? మేమేమన్నా అన్నామా ఏంటి? ఆయన అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువే నా సహోదరులు దగ్గరికి వెళ్ళి చెప్పమ్మా అని మగ్దలేన మరియతో చెప్తున్నారు. ఆయనే నా తమ్ముళ్ళని మనల్ని హత్తుకుంటే బాబోయ్ బాబోయ్ నువ్వు వేరు మేము వేరు, బాబోయ్ నువ్వు వేరు మేము వేరు అని చెప్తున్నారేంటి అన్నయ్య మీరు? అనకూడదా? ఎవరు చెప్పారు? అన్నాయన ఆయన ప్రభు, మేం కాదు అన్నది, ప్రభు అన్నాడు. ఆయన అన్నారని మేము అంటున్నాం, ఆయన చెప్పారని మేము చెబుతున్నాం. ఆనాడు అలాగేనండి, ప్రభు కాలంలో ప్రభువుని అలాగే అన్నారు. బాబు బాబు అనే అనేస్తున్నాడు అనేస్తున్నాడు అన్నారు. మీరు అన్నట్టే ఇప్పుడు అన్నారు కదా, అలాగే అన్నారు. చూడండి మత్తయి సువార్త ఇరవై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై మూడో వచనం అండి. అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూసి, అంటే ప్రభువుని బంధించి ప్రభువుని తీసుకెళ్లారు ప్రధాన యాజకుని దగ్గరికి. అదే ప్రధాన యాజకుడు ఆ యేసు ప్రభువుని చూసి అన్నాడు, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నానన్ను. ఏమన్నాడండి? నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను అన్నాడండి. నీ దేవుని కుమారుడువా, క్రీస్తువా, మాతో చెప్పు, నాతో చెప్పు అంటున్నాడండి. అప్పుడు ఏమన్నాడు ఆయన యేసుక్రీస్తు ప్రభు? అందుకు యేసు నీవన్నట్టే, అందుకు యేసు నీవన్నట్టే. ప్రధాన యాజకుడు ఏమన్నాడు కైపా?
నువ్వు దేవుని కుమారుడువా, క్రీస్తువా అన్నాడు. అవును, నేను దేవుని కుమారుడినే అన్నాడండి. యేసుక్రీస్తు ప్రభువే నేను దేవుని కుమారుడను, నేను పుట్టాను, నేను అక్కడ ఉన్నాను అని చెప్తే ఆయన మాట కాదని పక్కన పెట్టేస్తున్నారంటే అసలు మీరు ఏ బోధలో ఉన్నారు? అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి, అందుకు యేసు నీవు అన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చుంటుటయో ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయో మీరు చూచి మీరు చూతురని చెప్పగా, అప్పుడు ప్రధాన యాజకుడు తన వస్త్రములను చింపుకొని వీడు దేవదూషణ చేసెను. ఏమన్నారండి? వస్త్రాలు చింపుకున్నారు. ఎవరి మాటకే? ప్రభు మాటకే. ఏమన్నాడు? నేను దేవుని కుమారుని అన్నాడు. ఇప్పుడు మీరు అలాగే మీరు అలాగే చేస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభు పుట్టినవాడు కాదు, యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు కాదు అని మీరు అలాగే మీరు అలాగే ఆనాడు ప్రధాన యాజకుడు ఏదైతే చేశాడో, ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఏదైతే చేశారో, ఎలా ఇబ్బంది ప్రభుని ఎలా ఇబ్బంది పెట్టారో ఈనాడు కూడా మీరు అలాగే చేస్తున్నారండి. ఏమన్నాడు ప్రభు? నేను దేవుని కుమారుడినే, నేను క్రీస్తునే అన్నాడు. అన్నాడని వీడు బట్టలు చింపుకున్నాడు. ఇప్పుడు మీరు అలాగే చేస్తున్నారండి. ఇక ఇంకేమన్నారు? దేవదూషణ చేస్తున్నాడు, దేవదూషణ దేవదూషణ చేస్తున్నాడు అంటే నేను దేవుని కుమారుణ్ణి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినప్పుడు వాళ్ళేమన్నారు? నువ్వు దేవదూషణ చేస్తున్నావు, నువ్వు తప్పు చెబుతున్నావు, నువ్వు దేవుని కుమారుడు కాదు అంటున్నారండి. ఇప్పుడు మీరేమన్నారు? సేమ్ అలాగే అన్నారు. మేము చెబుతుంటే యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడే, యేసుక్రీస్తు ప్రభు దేవు దేవుని దగ్గర ఉన్నవాడే అని మేము చెబుతుంటే కాదు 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 మీరు తప్పుడు బోధ అన్నారు. ఆనాడు కైప ఏమైతే మాట్లాడాడో మీరు కూడా సేమ్ అలాగే మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని దగ్గర నుంచి రాలేదు అని ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఎలా అయితే మాట్లాడారో మీరు కూడా అలా అంటున్నారండి. ఏంటండి ఈ బోధ? మీరు చేసే బోధ కరెక్టేనా? మాకు మా తండ్రి గారు JAYASHALI గారు నేర్పారండి వాక్యాన్ని. అది మీకు తెలుసు అన్నయ్య. మీరంటే నాకు చాలా గౌరవం, ఎందుకంటే మీ ముందు కూర్చుని వాక్యాన్ని నేర్చుకున్నానండి. యూనివర్సిటీలో డైరెక్టర్ గారు మీకు క్లాసులు వేస్తే మీరు క్లాసులు చెప్పారండి. మీ ముందు మీ దగ్గర కూర్చుని నేర్చుకున్నవాడిని నేను. నాకు అభిమానం ఉంది. మేము క్రీస్తు అనే బండ మీద మేము ఇల్లు కట్టుకున్నామండి. మా పునాది వాక్యం, వాక్యం మీద, బండ మీద కట్టుకున్నాం. ఇది స్థిరం, ఇది నిత్యం, ఇది కదలదు. క్రీస్తే మాకు ఆధారం. మీరు కూడా ఒకనాడు కట్టుకున్నారు, కానీ దాన్ని కూల్చేసుకున్నారు. ఇంకా తమ్ముళ్ళు ఉన్నారండి. ఆ తమ్ముళ్ళు కూడా విపరీతంగా మాట్లాడుతున్నారు BOUI గురించి. వాక్యాన్ని ఎప్పుడు BOUI దాటి వెళ్ళదండి. దాటి వెళితే మా తండ్రి గారు అసలు ఊరుకోరు, JAYASHALI గారు ఊరుకోరు. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మాట కనీసం టైటిల్లో తేడా వచ్చినా చివట్లు పెడతారు, వెను వెంటనే తీయించేస్తారు. అలా ఎన్నో జరిగినాయండి. మా తండ్రి గారు అస్సలు ఊరుకోరు. మా అన్నయ్య PRASANNA BABU GARU అంతేనండి. మాట్లాడే మాటల్లో తేడా వచ్చిందా ఆయన ఊరుకోరండి. సహోదరుని ప్రేమించాలంటారు. ప్రేమండి, మాదంతా ప్రేమ.
యూనివర్సిటీలో ప్రేమ ప్రేమ లేదు అని అనుకుంటారు మీరు. కాదండి, ఈ ప్రేమ నేర్పిందే మా డైరెక్టర్ గారండి. బైబిల్లో చూసి ఆయన నేర్చుకుని ప్రేమ ఆయన మాకు నేర్పారండి. ఆ ప్రేమ క్రీస్తు ప్రేమ, తండ్రి అయిన దేవుని ప్రేమ అండి ఇదంతాను. బోధలు సరి చేసుకోండి, జాగ్రత్తగా ఆలోచించండి, ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించండి, తెలిసిపోతుంది. ఇప్పుడు నిత్యుడా అంటే ప్రభు నిత్యుడే అండి. ఎందుకు నిత్యుడు? తండ్రి అయిన దేవునికి పుట్టినవాడు. ఉన్నవాడంటే ఉన్నవాడే, ఉన్నవానికి పుట్టినవాడు ఉన్నవాడు. మనము కూడా తండ్రికి పుట్టామండి, మనం కూడా దేవునికి బిడ్డలమేనా? దేవునికి బిడ్డలమే. మనం కూడా ఉన్నవాళ్ళమంటే ఉన్నవాళ్ళమే. ఎందుకంటే ధనవంతుడు లాజరు గురించి తెలుసు కదండి. ధనవంతుడు ఉన్నాడప్పుడు ఉన్నాడు. లాజర్ గారు ఉన్నాడా? ఉన్నాడు. ఎందుకు? ఉన్నవానికి పుట్టాం కాబట్టి మనము కూడా ఉన్నవారమే. కనుక దయతో వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచించి, జాగ్రత్తగా పరిశీలించి సమాజంలోనికి తీసుకురావాలని కోరుతున్నానండి. ఎందుకంటే ఈ తప్పుడు బోధల వల్ల సమాజం గజిబిజి అయిపోతుందండి, గలిబిలి అయిపోతున్నారు. ఏది నిజం, ఏది నిజం, ఏది నిజం అని. కనుక దయతో వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి పరిశీలించి ఇది మనకు తెలిసుంటే సమాజంలోకి తీసుకువెళ్ళాలండి, లేదు అంటే సమాజంలోనికి తీసుకువెళ్ళకూడదు. తెలిసిన మట్టుకి చెప్పి మనుషులు మార్చి అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరినైనా రక్షించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నానండి. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.